Hello hi అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా సన్నూరు అనే గ్రామంలో వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిసిన ఆలయానికి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏంటంటే ఒక వ్యక్తి ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ వస్తూ ఉండేవారట. అలాగే ఒకసారి తిరుపతికి వెళ్తున్న సమయంలో ఇక్కడికి రాగానే, ఈ గ్రామానికి రాగానే చీకటి అవ్వడంతో ఈ గ్రామంలో అయితే నిద్రపోయాడంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి వారు కలలోకి వచ్చి, నీ భక్తికి నేను మెచ్చాను, నువ్వు అంత దూరం రాకుండా ఇక్కడే నీకు దర్శనం చేసుకునే విధంగా ఈ సన్నూరు అనే గ్రామంలో వెలుస్తానని అయితే చెప్పారట. అప్పుడు స్వామివారు రాత్రి కలలోకి వచ్చి చెప్పిన విధంగా స్వామివారు వెలిసి చెప్పిన ప్రదేశానికి వెళ్ళి చూడగా స్వామివారి రూపం అయితే కనబడిందంట. సో అప్పటి నుంచి స్వామివారు వెలిసిన రాతి బండల మధ్యలో ఆలయం నిర్మించడం కుదరదని, అలాగే స్వామివారు వెలిసిన ప్రదేశం పక్కనే స్వామివారికి అయితే ఇంత పెద్ద ఆలయం అయితే నిర్మించి స్వామివారికి అయితే పూజలు అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారి గురించి అనేక విషయాల గురించి అయితే తెలుసుకుందాం రండి. సో అలాగే స్వామివారి కోసం నిర్మించిన ఆలయం కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. సో స్వామివారి కోసం లోపల చాలా ప్లేస్ అయితే చాలా అంటే చాలా ఉంది. సో మనం ఎంత మంది వచ్చినా కూడా భక్తులకైతే ప్లేస్ లేదు అనే విధంగా అయితే చాలా పెద్దగా అయితే ఉంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అలాగే స్వామివారి గురించి మనకి ఇంకైనా తెలియని విషయాలు ఏమైనా ఉన్నా తెలుసుకుందాం రండి. Let's start our video. వా, ఎంత పెద్దగా ఉన్నదండి టెంపుల్ అయితే, ఒకసారి చూసుకోండి మీరు. టెంపుల్ ఎంత పెద్దగా ఉన్నదో ఒకసారి చూడండి. చాలా ప్లేస్ ఉన్నది ఇక్కడ మనకైతే. ఇగో ఇక్కడ కూడా చూడండి స్వామివారి నామాలు కూడా ఉన్నాయి. దగ్గరికి పోదాం రండి. ఇగో ఒకసారి చూసుకోండి స్వామివారి నామాలు. బాగున్నది కదా ఇక్కడ ప్లేస్ అయితే, ప్లేస్ అయితే బాగుంది. అదే అలాగే ఇగో ఈ సైడ్ చుట్టూ చూడండి మొత్తం గార్డెన్ లాగా అయితే మంచిగా నీట్గా అయితే ఉంచుతున్నారు టెంపుల్. మనం ఒకసారి టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం రండి.
సో ఒకసారి చూసుకోండి, ఇక్కడ ఒక మండపం లాగా అయితే అరేంజ్ చేశారు. మనకు సేమ్ ఇగో కాకతీయ రాజులు నిర్మించిన పిల్లర్స్ ఎట్లుంటాయి సేమ్ అదే డిజైనింగ్ తోటి ఇగో ఇక్కడ ఒక మండపం అరేంజ్ చేశారు. మంచి బండలు అయితే మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నది. అలాగే ఇగో ఇటు సైడ్ కూడా చూడండి, అన్ని పిల్లర్స్ తోటి అయితే చుట్టూ ఆలయంకి అయితే ఒక గోడ లాగా అయితే నిర్మించారు. సో చూసారు కదండి మన Sannur venkateswara swamy ఆలయం అయితే చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. మనమైతే చూస్తుంటే అయితే మాటలు అయితే రావడం లేదు. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి స్వామివారి లోపల ఏ విధంగా ఉన్నారో చూసి అలాగే స్వామివారి గురించి అనేక విషయాలు అయితే తెలుసుకుందాం రండి. సో ఇక్కడ చూసుకోండి, ఈ డోర్ ఎంత పెద్దగా ఉన్నదో చూడండి. ఈ డోర్కి మళ్ళీ మధ్యలో ఒక చిన్న డోర్ ఉంది మనం లోపలికి వెళ్ళడానికి. స్వామివారు అంటే మన సన్నూరు గ్రామంలో స్వామివారు వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసారని చెప్తూ ఉంటారు కదా. అసలు స్వామివారు ఇక్కడ ఏ సంవత్సరంలో వెలిసారు, అసలు స్వామివారి రూపం ఏ విధంగా బయటపడింది, అది ఈ ఆలయ స్థల పురాణం గురించి కొన్ని విషయాలు మాకు చెప్తారా?
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. సన్నూరు నిలయం దేవం కరుణారససాగరం పద్మావతి ముఖాబ్జార్కం శ్రీనివాసవహం భజే. ఈ కలియుగం లోపల భగవంతుడు భక్తుని యొక్క కష్టాలు తీర్చడానికి ఎన్నో రూపాలు అవతరిస్తూ ఉన్నాడు. అందులో విశేషించి మనకు తిరుమల ఉండేటువంటి యొక్క శ్రీనివాస స్వామి కలియుగ సంరక్షణార్థంగా అవతరి అవతరించున్నాడు స్వామి. అటువంటి స్వామి మళ్ళీ ఈ క్షేత్రంలో స్వయంగా ఆవిర్భవించిన క్షేత్రమే ఈ సన్నూరు స్వయం వ్యక్త శ్రీ వెంకటేశ్వర దివ్యక్షేత్రం. ఇక్కడ స్వామి పదమూడు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆవిర్భవించినట్టుగా ఇక్కడ స్థల పురాణం చెప్తుంది మనకు.
ఆ సమయం లోపల పూర్వంలో ఒక వైశ్యుడు తిరుమల యాత్ర చేస్తూ ప్రతి సంవత్సరం కూడా నడకదారి గుండా వెళుతూ స్వామిని సేవించేటువంటి వాడు. కానీ వృద్ధాప్యంలో కూడా స్వామిని దర్శించుకోవాలి తాపత్రయంతో వెళుతుండగా మార్గాయాస సొమ్మసిల్లి పడిపోతే ఆ రోజు రాత్రి స్వామి కలలో కనబడి, ఇన్ని సంవత్సరాలుగా నన్ను సేవించుకున్నావు కాబట్టి నీ భక్తి నాకు ఆనందాన్ని ఇచ్చింది, దాని కొరకు ప్రత్యేకంగా నీ కొరకు ఇక్కడ స్వయంగా ఆవిర్భవిస్తున్నాను, ఇక్కడే ఆలయ నిర్మాణం చేసి నాకు పూజ నివర్తించు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజు రాత్రి అనుకున్నట్టుగానే ఇక్కడ ఆలయానికి ఉత్తర భాగంలో కూడా పెద్ద గుండె ఒకటి ఉంటుంది. అది మూడు భాగాలుగా పగిలి అందులో స్వామి దక్షిణముఖంగా ఆవిర్భవించాడు. ఉదయకాలమందే లేచి స్వామిని సేవించుకొని పూజా కార్యక్రమం నిర్వర్తించిన తర్వాత ఆలయ నిర్మాణం చేయాలి అనే సందర్భంలో ఆ గుండు తొలగించినట్లయితే స్వామి యొక్క మూర్తికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అని భావన చేత పండితుల సలహా తీసుకొని నలభై ఒక్క రోజు శ్రీనివాస దీక్ష చేస్తాడు. ఆ దీక్షా ఫలితంగా స్వామి ఇప్పుడు మనం చూస్తున్న స్వామిగా తూర్పుగా ఆవిర్భవించాడు ఇక్కడ స్వామి. ఆ స్వామితో పాటుగానే శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఉండేటువంటి కాలవారాధులు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు. అట్లా స్వామి గర్భ నిర్మాణం చేశారు. ఆ తర్వాత మిగతా ఆలయాలు వచ్చేసి కుందూరు వంశీకులు, తర్వాత ఎర్రవెల్లి వంశీకులు ఇద్దరు కూడా కలిసేసి ఇక్కడ స్వామికి మిగతా ఉన్నటువంటి యొక్క ముఖమండపాలు, అర్ధమండపాలు, పక్కన గోదా అమ్మవారు, భగవద్ రామానుజులు, మనవాల మహాములు, నమ్మాల వారికి సన్నిధి, యాగ మండపము, అలా అన్నీ కూడా వారు నిర్మాణం చేశారు. ఆ అక్కడి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా పూర్వీకుల ద్వారానే ఇక్కడ స్వామికి ఆరుట్ల వంశస్థులే అర్చకులుగా అక్కడ స్వామి కొనసాగుతున్న వంశపారంపర్యంగా, అట్లాగే కుందూరు వంశస్థులు, ఎర్రవెల్లి వంశస్థులు ధర్మకర్తలుగా కొనసాగుతున్నారు. గోబ వంశీకులు ఆలయానికి వాచ్మెన్గా స్వామివారికి సేవలు అందిస్తున్నారు. ఇక్కడ విశేషించి ఏమిటంటే ఇక్కడ ఉండేటువంటి ఒక స్వామికి ఒకటే మహాత్మ్యము. మనం ఎక్కడికైనా వెళ్ళి స్వామికి ఇది కావాలి అని చెప్పేసి చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అట్లా అవసరం లేదు. ఒకసారి స్వామిని దర్శించుకుంటే చాలు, మన కష్ట సుఖాలు మొత్తం కూడా తనే చూసుకుంటాడు. మనకేం కావాలో మనకంటే ఎక్కువ తనకే తెలుసు కాబట్టి అందించేటువంటి యొక్క స్వామి స్వయం వ్యక్త శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ యొక్క స్వామిని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించేటువంటి యొక్క భక్తులందరికీ కూడా మా సన్నూరు స్వయం వ్యక్త శ్రీ వెంకటేశ్వర దివ్య అనేక అనేక మంగళాశ అందచేస్తున్నా. అంతేకాకుండా ఇక్కడ స్వామివారి ఆలయంలో ప్రతీ నెల అమావాస్య ముందు వచ్చేటువంటి యొక్క చతుర్దశి నాడు సుదర్శన హోమం ఉంటుంది. అట్లాగే ప్రతి నెల శ్రవణ నక్షత్రం నాడు కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అట్లాగే మాఘశుద్ధ దశమి నుంచి బహుళ పంచ వరకు పదకొండు రోజులు శ్రీవారికి బ్రహ్మోత్సవాలు, అధ్యయనోత్సవాలు ఉంటాయి. అట్లాగే సంక్రాంతికి ధనుర్మాసోత్సవాలు ఉంటుంది. భోగినాడు గోదా కళ్యాణం ఉంటుంది. శరణవరాత్రోత్సవాల లోపల ఆ యొక్క పది రోజులు, దసరా ముందు పది రోజులు కూడా లక్ష్మీ అమ్మవారికి అష్టలక్ష్మి అలంకారాలతో రోజు ఒక అలంకారంతో స్వామికి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇట్లాగా ప్రతి కార్యక్రమం కూడా ఆలయంలో వైభవంగా కొనసాగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా స్వామిని సేవించి తరించవలసిందిగా జై శ్రీమన్నారాయణ.
Thank you. So చూసారు కదండి, మనం స్వామివారి లోపలికి వెళ్ళి స్వామివారి స్థల పురాణం గురించి మొత్తం అయితే తెలుసుకున్నాము కదా. స్వామివారు రెండు రాతి బండల మధ్యలో వెలిసారన్నారు కదా, ఆ ప్రదేశం కూడా చూద్దాం రండి.
సో మనము స్వామివారు స్వయంభుగా రాతి బండల మధ్యలో వెలిసారని చెప్పుకున్నాం కదా, ఆ స్వామివారు వెలిసిన ప్రదేశానికి అయితే రావడం జరిగింది. చూడండి, మనకు రెండు రాతి బండల మధ్యలో అయితే మనకి ఇక్కడ ఆలయం నిర్మించడానికి కుదరదు అని చెప్పేసి అయితే స్వామివారికి అయితే పక్కన అయితే ఆలయం నిర్మించారు. సో మనం లోపలికి వెళ్దాం రండి. సో ఒకసారి మీరు చూడొచ్చు. సో ఇగో ఇక్కడ స్వామివారికి అయితే ఇక్కడైతే పూజలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ రాతి బండ మీద స్వామివారు ఇక్కడే స్వయంభుగా వెలిసానని అయితే ఆ భక్తునికి కలలో వచ్చి చెప్పడంతో ఆ భక్తుడు వచ్చి ఇక్కడ చూడగానే స్వామివారి రూపం అయితే కనిపించిందంట. సో మనం అందుకే ఇక్కడ ఆలయం నిర్మించడం కుదరదు అని చెప్పేసి అయితే సైడ్ పక్కన అయితే స్వామివారికి అయితే ఆలయం నిర్మించి పూజలు అయితే జరుపుతూ ఉన్నారు. సో చూస్తున్నారు కదా మనకు స్వామివారు ఈ ఆలయం ఏ విధంగా ఉందో చూడండి. ఆలయం అయితే చాలా బాగుంది. మనకు అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి పైన. చూడడానికి ప్లేస్ కూడా చాలా బాగుంది. ప్లేస్ కూడా చాలా బాగున్నది. ఇక్కడ ఒక చెట్టు, ఈ చుట్టుపక్కల ఈ పరిసర ప్రాంతాలు, ఇక్కడికి ఆలయాన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు అయితే చాలా సేపు అయితే ఇక్కడ ఉండే అవకాశం అయితే చాలా ఉన్నది. సో మీరు చూసుకోవచ్చు, చూడండి ఆలయ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత ఫ్రీగా ఉన్నదో, ఎంత మంది వచ్చినా కూడా ఆలయంలో ప్లేస్ లేదనే విషయం లేకుండా ఆలయం అయితే చాలా పెద్దగా ఉన్నది. ఇక్కడ ఈ గోపురం స్వామివారి గుడి గోపురాలు కూడా చూసుకోవచ్చు. సో చూసారు కదండి మనకి సన్నూరు గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రత్యేకతల గురించి, స్వామివారు స్వయంభుగా వెలిసిన విశేషాలు అన్నిటి గురించి అయితే మాట్లాడుకున్నాం. సో మన ఛానల్ ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, చూడండి. ఇంకా ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఇంకా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Naa anukshanam santhosh.